పని వాళ్ళను తీసుకొచ్చావా, ఎవరమ్మా వాళ్ళు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బయట ఉన్నారు, చూపిస్తాను రండి అత్తయ్య గారు అని చెప్పి ప్రీతి అంటుంది. ఇక ఆనంద భైరవి ప్రీతి ఇద్దరూ కలిసి హాల్లోకి వెళ్తారు. ప్రీతి, పనివాళ్ళు అన్నావు, ఇక్కడ ఎవరూ లేరు కదమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. బయట ఏం చేస్తున్నారు, లోపలికి రండి అని చెప్పి ప్రీతి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు కాంచన, అనన్య ఇద్దరు కూడా పని మనిషి గెటప్లో ఆనంద భైరవి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఆనంద భైరవి వాళ్ళను చూసి షాక్ అవుతుంది. వీళ్ళే అత్తయ్య గారు పనివాళ్ళు, గతంలో మన ఇంట్లో పనిచేశారంట, వీళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పి మీరు మందలించి పనిలో నుంచి తీసేశారంట. బాధపడుతూ వాళ్ళ గోడు నాకు చెప్పుకున్నారు. నేనే జాలి తలిచి మా అత్తయ్య గారు మళ్ళీ మిమ్మల్ని క్షమిస్తారు, తప్పకుండా పనిస్తారని చెప్పాను అని చెప్పి ప్రీతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వస్తారు. అనన్య కాంచన్ను పని మనిషి గెటప్పుల్లో చూసి షాక్ అవుతారు. ఏంటి అత్తయ్య గారు, మీకు చెప్పకుండా మాట ఇచ్చినందుకు మీకు కోపం వస్తుందా? సారీ అత్తయ్య గారు, ఈ ఒక్కసారికి మీకు చెప్పకుండా మాట ఇచ్చేశాను, ఏమీ అనుకోకండి అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటే, ఏంటి అలానే చూస్తున్నారు, చేసిన తప్పుకు అత్తయ్య గారి కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పండి అని చెప్పి ప్రీతి అంటుంది. అమ్మి, కాళ్ల మీద పడి క్షమాపణ చెప్తే మనకి ఈ ఇంట్లో పని మనుషుల స్థానం అన్నా ఇస్తారంట అమ్మి, క్షమాపణ చెప్పేద్దాం అని చెప్పి కాంచన అంటుంది. ఇక అనన్య ఆనంద భైరవి కాళ్ల మీద పడితే కాంచన వెళ్ళి లీలావతి కాళ్ల మీద పడి, క్షమించండి అమ్మగారు, ఇంకా మేము ఎప్పుడూ తప్పు చేయము, మళ్ళీ మమ్మల్ని మీ ఇంట్లో పనివాళ్ళుగా పెట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. కాంచన ఏంటిదంతా అని చెప్పి లీలావతి అంటుంది. ప్లీజ్ అమ్మా, తప్పు చేసినాము, మేము క్షమాపణ కోరి మళ్ళీ పని అడుగుతున్నాము, ప్లీజ్ అమ్మా ఈ ఇంట్లో పని ఇవ్వండి అని చెప్పి కాంచన బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే లేండి, ఈ ఇంటి పెద్ద కోడలు చెప్పింది కాబట్టి కాదనలేక మీకు ఈ ఇంట్లో పని మనిషి స్థానం ఇస్తున్నాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక లీలావతి కాళ్ల మీద నుంచి కాంచన, ఆనంద భైరవి కాళ్ల మీద నుంచి అనన్య లేచి నుంచుంటారు. అత్తయ్య గారు చెప్పింది అర్థమైంది కదా, ఇక నుంచైనా ఎలాంటి తప్పులు చేయకుండా బుద్ధిగా ఇంట్లో పని చేసుకోండి అని చెప్పి ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అత్తయ్య గారు నా మాట నిలబెట్టినందుకు thanks, ఇంకొకసారి మీకు చెప్పకుండా ఎలాంటి మాట ఇవ్వను అని చెప్పి ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మళ్ళీ ఈ కొత్త గెటప్ అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటుంది. మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి మీరు ప్రశాంతంగా ఉంటా అంటే నేనెలా చూస్తూ ఉంటాను, అందుకే కొత్త గెటప్లో వచ్చి మీకు ప్రశాంతత లేకుండా చేద్దామనుకున్నాను అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆనంద ఏంటిది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ప్రీతికి రెండవ భార్య అనన్య అని ఎప్పటికీ తెలియకూడదక్క, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ప్రీతి ఈ ఇంటి పెద్ద కోడలు, ఈ ఇంటి పెద్ద కోడలు మాటిచ్చిన తర్వాత మనం కాదనటం కరెక్ట్ కాదక్క, వాళ్ళ సంగతి నేను చూస్తాను, నువ్వు బాధపడకక్క అని ఆనంద భైరవి లీలావతికి చెప్పి బయటికి వెళ్తుంది. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. కారులో నుంచి దర్శన్ ఫ్రెండ్స్ దిగుతారు. ఆంటీ బాగున్నారా, నమస్కారం అని చెప్పి అంటూ ఉంటారు. బాగున్నాను బాబు, నమస్కారం.
అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దర్శన్కి ఇప్పుడు ఎలా ఉందంటే అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, పర్వాలేదు బాబు, బాగానే ఉంది, పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు, రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నాడు, వెళ్ళండి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దర్శన్ ఫ్రెండ్స్ ఇద్దరూ కలిసి దర్శన్ రూమ్కి వెళ్తారు. ఎరా దర్శన్ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఫైన్ రా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరణ్య పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. దర్శన్ ఫ్రెండ్స్ వచ్చారు, ఏమైనా స్నాక్స్ రెడీ చేయమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. గారెలేస్తానత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తే సరే అమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య కిచెన్లోకి వెళ్తుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. గారెలేస్తావా, గారెలు స్నాక్స్ చేయమని మీ అత్తయ్య చెప్పగానే నువ్వు గారెలేస్తానని కిచెన్లోకి వెళ్ళావు కదా, నీ సంగతి చెప్తాను పద శరణ్య అని చెప్పి అనన్య కూడా కిచెన్లోకి వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేస్తుంది. ఉప్పు సరిపోయింది అని మనసులో అనుకొని గారెల పిండిలో కొంచెం కరివేపాకు వేస్తే బాగుంటుంది, ఆయనకు అలా ఇష్టం అని చెప్పి శరణ్య మనసులో అనుకొని కరివేపాకు తీసుకురావడం కోసం వెళ్తుంది. ఇక అప్పుడు అనన్య గారెల పిండి దగ్గరకు వచ్చి సాల్ట్ చూస్తూ, దర్శన్ ఫ్రెండ్స్కి గారెలు చేసి ఇచ్చి మెప్పు పొందుదామనుకుంటున్నావా శరణ్య, ఈ సాల్ట్తో నిన్ను ఇన్సల్ట్ చేయబోతున్నాను అని అనన్య మనసులో అనుకుని గారెల పిండిలో చాలా ఉప్పు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరణ్యకు ఆ విషయం తెలియక కరివేపాకు తీసుకొచ్చి గారెల పిండిలో కలిపేసి గారెలేస్తుంది. దర్శన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే గారెలు తీసుకొని దర్శన్ రూమ్కి వెళ్ళి స్నాక్స్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. పర్వాలేదురా తీసుకో అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ ఫ్రెండ్స్ గారెలు టేస్ట్ చేసి చిచ్చి తుతు అని చెప్పి ఊస్తూ ఉంటారు. ఏమైందిరా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. గారెలలో ఉప్పు ఎక్కువైందిరా అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ కూడా టేస్ట్ చేసి అవును ఉప్పు ఇంత ఎక్కువ వేసావేంటి అని చెప్పి శరణ్యపై కోప్పడతాడు. గారెల్లో ఉప్పు ఎక్కువ వేయటం ఏంటండి, నేను కరెక్ట్గానే వేశాను అని చెప్పి శరణ్య అంటుంది. కావాలని నా ఫ్రెండ్స్ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడం కోసం నువ్వు ఇదంతా చేసావు కదా అని చెప్పి దర్శన్ శరణ్యపై కోప్పడుతూ ఉంటే, ఒరే అనుకోకుండా ఏదో జరుగుంటుంది వదిలేరా అని చెప్పి దర్శన్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఈవిడ అనుకోకుండా ఏమీ చెయ్యదు, ఏదైనా స్క్రిప్ట్ రాసుకొనే చేస్తుంది అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక శరణ్య బాధపడుతున్నట్టు డల్గా ఉంటుంది. నువ్వు ఏమీ తెలియని అమాయకురల్లా ఫేస్ పెడితే వీళ్ళు నమ్ముతారేమో కానీ నేను నమ్మరు. నీ గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో నీ మనసులో ఉన్న విషయం అంతా బయటికి కక్కటమే నీ ముఖ్య ఉద్దేశం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే శరణ్య ఏడుస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ప్రీతి అనన్య కాంచన్ను తీసుకొని గార్డెన్లోకి వెళ్ళి శేఖరం శేఖరం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శేఖరం బయటికి వచ్చి ఏంటమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మీరిద్దరూ అక్కడే నుంచొని చూస్తున్నారు, ఇలా రండి అని చెప్పి ప్రీతి పిలుస్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా శేఖరం దగ్గరకు వెళ్తారు. వీళ్ళెవరో నీకు తెలుసు కదా అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, ఎందుకు తెలీదు, ఈవిడ నా పెళ్ళము, ఆవిడ నా కూతురు, కానీ చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నాను అని శేఖరం మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తున్నావు, వీళ్ళు నీకు తెలుసా అని అడుగుతున్నాను అని చెప్పి ప్రీతి అంటుంది. ఎందుకు తెలియదు అమ్మగారు, ఈవిడ పెద్దమ్మగారు చిన్నమ్మగారు అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. పని వాళ్ళని పట్టుకొని అమ్మగారు అంటావేంటి, వీళ్ళు నీకంటే ముందో లేకపోతే నీతో పాటు చేసిన పని వాళ్ళు అయి ఉంటారు, అందుకే నీకు వీళ్ళ గురించి సరిగ్గా తెలిసినట్లేదు. వీళ్ళు ఏదో తప్పు చేశారని అత్తయ్య గారు కోపంతో ఇంట్లో నుంచి బయటకు గెంటేశారంట, పనిలో నుంచి తీసేశారంట. వీళ్ళు అదో రకం పని వాళ్ళే, వీళ్ళకు పని రాదు పాడు రాదు, వీళ్ళని నీ కింద పని వాళ్ళుగా పెడుతున్నాను. ఈ రోజు నుంచి వీళ్ళు ఎలాంటి తప్పు చేసినా కూడా నీ ఉద్యోగం ఊడిపోతుంది శేఖరం, వీళ్ళకి పని నేర్పించు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మగారు వీళ్ళు నా కింద పనివాళ్ళ అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటే, నువ్వు వీళ్ళ పైన సూపర్వైజర్ లాగా అర్థమవుతుందా, వీళ్ళకు పని నేర్పించు, వీళ్ళ పనిలో తేడా వచ్చిందో నీ ఉద్యోగం పోతుంది అని చెప్పి ప్రీతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు నా కింద పనివాళ్ళంట అని చెప్పి శేఖరం కాంచన్ను అంటూ ఉంటే, ఇదిగో శేఖరం, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను, నేను ఎప్పటికీ ఈ ఇంటికి కోడల్నే, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు, ఆవిడ చెప్పింది కదా అని చెప్పి నన్ను పనిదాని అంటే కనుక ఊరుకోను అని చెప్పి అనన్య శేఖరానికి వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్తుంది. అమ్మి మాటలు వింటుంటే నాకే కోపం వస్తుంది, ఇంట్లో వాళ్ళకు కోపం రాకుండా ఉంటుందా ఏంటి, అసలు అమ్మిని ఇలా ఎలా పెంచావే అని శేఖరం కాంచన్ను అంటూ ఉంటాడు. నా కూతురు నేను బాగానే ఉన్నాము, నీ కళ్ళుకి వాళ్ళ కళ్ళకి పచ్చకామర్లు వచ్చినట్టున్నాయి, అందుకే మీ కళ్ళకు అలా కనిపిస్తున్నాం అని చెప్పి కాంచన్ అంటుంది. అమ్మిని మంచి మాటలు చెప్పి మార్చు, ఈ ఇంటి కోడల హోదాలో ఏ రోజుకైనా నిలబడగలుగుతుంది, లేకపోతే కనుక ఎప్పటికీ కూడా పని మనుషుల్లానే ఉంటారు అని చెప్పి శేఖరం కాంచనకు చెప్తూ ఉంటాడు. ఏంటి ఈరోజు నువ్వు ఈ ఇంట్లో పెద్ద పనివాడు అని చెప్పి మాకే నీతులు చెప్పే స్థాయికి ఎదిగిపోయావా, నువ్వు ఎప్పటికీ ఈ ఇంట్లో వాచ్మెన్వే, మేము ఎప్పటికీ ఈ ఇంట్లో ఓనర్స్మే, ఆ విషయం మర్చిపోకు శేఖరం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నిన్ను ఎవరు మార్చలేవరు కంచు, నువ్వు మారితేనే మన కూతురు జీవితం బాగుంటుంది అని చెప్పి శేఖరం అంటాడు. పెద్ద చెప్పొచ్చావులే అని చెప్పి కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.